ఈరోజు మన సిరిసిల్లాలో రోడ్ సేఫ్టీ మంత్లో మనం బైక్ ర్యాలీ అరేంజ్ చేసాము. ఇది హెల్మెట్స్ కోసం, చైతన్యం కోసం. జనాలకి కూడా హెల్మెట్ ఉంటే మనం సేఫ్టీ ఉంటుంది. దాని తర్వాత చాలామంది హెల్మెట్ వేసుకుంటారు, బట్ ఇది బంద్ చేయరు. అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు ఏమవుతుంది, ఇది గాలిలో ఎరిగిపోతుంది. సో ఇది తప్పకుండా ఇది బంద్ చేయాలి. హెల్మెట్ వేసుకోవాలి. కింద పడితే కూడా మన చేతిలో, లెగ్లో ఇంజరీ అవుతుంది, తలకి కాదు. హెల్మెట్ అంటే మీకు, మీకోసం, మీ కుటుంబం సేఫ్టీ కోసం. సో మనం ఏమైనా ఎవరైనా హరాస్ చేసి చలాన్ చేస్తున్నామో అట్లా అర్థం చేసుకోకండి. మీకోసం మనం ఇది హెల్మెట్ చలాన్ చేస్తాము. మీ పిల్లలకి చెప్పాలి, మీరు చెప్పాలి. ఇంటి నుండి బయట వచ్చారు అంటే తప్పకుండా హెల్మెట్. Thank you.